నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. ఈ రోజు మనతో ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
Modi direction, Jagan action. Weekend కామెంట్లో రాధాకృష్ణ గారు ఈ కామెంట్ గురించి మాట్లాడారు.
అవును,
ఇంతకీ జగన్ హిట్టా ఫట్టా, దీని అంశానికి సంబంధించి ఏం మాట్లాడతారు సార్?
యాక్చువల్గా ఎవ్రీ వీకెండ్ కూడా రాధాకృష్ణ గారు ఒక కామెంట్ చేస్తారు. అది చాలా సందర్భాల్లో వైరల్ అవుతుంటుంది, సెన్సేషన్ కూడా అవుతుంటుంది. సో రీసెంట్గా ఆయన పెట్టిన కామెంట్ ఏంటంటే, జగన్ గారికి మోడీ గారు ఒక బాధ్యత అప్పగించారు. అదేంటంటే ఆంధ్రాలో టీడీపీ లేకుండా చెయ్యాలి అనే బాధ్యతను అప్పచెప్పారు. జగన్ భుజంపై నుంచే మోడీ గారు గన్తో టీడీపీని కాల్చారు అన్నట్టుగా ఒక కామెంట్ చేశారు.
అవును.
అంటే ఈ మొత్తం పర్యవసనం అంతా చూస్తే రాధాకృష్ణ గారి కామెంటు కొన్ని సందర్భాల్లో నిజమేనేమో అనిపిస్తుంటుంది. ఎలా అంటే, బీజేపీ ఇప్పుడు రేపు 22వ తేదీన బీజేపీ అంటే నా ఉద్దేశం బీజేపీ ప్రభుత్వం అని 22వ తేదీన అయోధ్యలో రామ మందిరం గ్రాండ్గా ఓపెన్ చేస్తుంది.
అవును.
దేశం మొత్తం మీద కూడా చాలా గ్రాండ్గా అందరూ రామనామ జపంతో అంతా చేస్తున్నారు, బాగుంది.
అవును.
సో అంటే అంతగా ప్రయారిటీ ఇచ్చే ఈ బీజేపీ ఆంధ్రాలో ఒక గుడిలో విగ్రహాన్ని మాయం చేశారు, ఒక గుడి దగ్గర ఉత్సవ విగ్రహం తిరిగే రథాన్ని కాల్చేశారు, ఒక మెయిన్ గుడి అదే టీటీడీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, తిరుపతిలో అయితే అన్నదానం సరిగ్గా లేదని, క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి పాలు టిఫిన్లు ఇచ్చేవారు అవి ఇవ్వట్లేదని, కొండ మీద కూడా అన్య మతస్థులు వచ్చి మిగతా మతస్థులు వారు వచ్చే మత ప్రచారం చేస్తున్నారని, కొండ మీద కూడా కొన్ని రకాల జాబ్స్లో అన్య మతస్థులు వచ్చి మెడలో వాళ్ళకి సంబంధించినది వేసుకొని మరీ అక్కడ ఉద్యోగం చేస్తున్నారని.
అవును.
నాకు చాలామంది అంటే ఇప్పుడు ఏ మతం సంబంధించి ఆ మతం వల్లే ఉంటారు కదా, ఆ మసీదుకి అయితే మసీదు, చర్చి అయితే చర్చి, దేవాలయం దేవాలయం.
అవును. అవును.
సో దేవాలయం దగ్గర అందరూ కంపల్సరీ బొట్టు పెట్టుకోవాలి, అది నామంగా నిలువు బొట్టు ఏదో ఒకటి పెట్టుకోవాలి.
కరెక్ట్.
కానీ కొంతమంది పెట్టుకోవడం మ్యాండేటరీ చేయమని చెప్పినా కూడా చేయలేదంట, పెట్టుకోవట్లేదు. ఎందుకు వాళ్ళు పెట్టుకోరు? దేవుడు మాత్రం ఇక్కడ జీతం తీసుకుంటారట, ఈ దేవుడికి మాత్రం దండం పెట్టరని.
అవును.
పోని పెట్టపోని వాళ్ళ ఇష్టం, కానీ మరి అక్కడ ఎలా ఉద్యోగం చేస్తారు? సో ఇట్లాంటివన్నిటి మీద కూడా చాలామంది కంప్లైంట్ చేసినా కూడా ఏదైతే హిందువులకి బాగా ఇది చేస్తా అనుకున్న ఇదే బీజేపీ అక్కడ ఎందుకు మాట్లాడట్లేదు కదా?
అవును.
సో ఈ అంశం మీద బీజేపీ వైసీపీ ఒకటే, వైసీపీ వెనక బీజేపీ ఉంది కాబట్టే ఎంతగా సపోర్టివ్గా ఉందనే ఒక వాదం అయితే బలంగా ఉంది జనాల్లో.
అవును.
నిన్నటికి నిన్న రఘురామకృష్ణంరాజు గారు సుప్రీంకోర్టుకు ఒక లేఖ పిటిషన్ వేశారు. ఇప్పుడు 10 ఏళ్ళుగా ఆయన బెయిల్ మీద తిరుగుతున్నారు, ఇంకా ఎన్ని వాయిదాలు అడుగుతారు, దీని గురించి సుప్రీంకోర్టు ఏం తీర్పు చెప్పదా అన్నట్టుగా. దానికి సుప్రీంకోర్టు సీరియస్ కూడా అయింది. ఇంకా ఎన్ని వాయిదాలు అడుగుతారు, దీనికి సంబంధించి ఏదో త్వరగా తేల్చండి, కింద కోర్టులో ఏవైతే ఉన్నాయో సిబిఐ కోర్టు కానీ హైకోర్టు కానీ దానికి సంబంధించి త్వరగా డిక్లేర్ చేయండి అని కూడా సుప్రీంకోర్టు అక్షింతలు వేసింది కదా. ఎంత 10 ఏళ్ళుగా ఆయన బెయిల్ మీద ఉండి ముఖ్యమంత్రి కూడా అయిన నేపథ్యంలో దీని వెనక ఎవరున్నారండి?
ఖచ్చితంగా బీజేపీ ఉన్నారనే అనుమానం వస్తుంది కదా.
అవును.
మరోవైపు టీడీపీ జనసేన కలిసిన నేపథ్యంలో టీడీపీ జనసేనకి ఖచ్చితంగా బీజేపీ కలుద్దామని అడిగిందంట. కానీ టీడీపీ జనసేన అందుకు సుముఖంగా లేరు, ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోవట్లేదంటే వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ టీడీపీ జనసేన బలంగా ఉంది, ఇప్పటికే సీట్లు సర్దుబాటు అవ్వచ్చు, మరి ఇతర కారణాలు అవ్వచ్చు. ఇంకా వాళ్ళతో కలుపుకుపోతే రేపు పొద్దున మాకు ప్లస్ పాయింట్ అవుతుంది, సౌత్లో బీజేపీ పాగా వేస్తుందనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ బీజేపీని కలుపుకుంటే ఇటువంటి మైనస్లు ప్రజల్లో ఏదైతే ఉందో ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన టాపిక్, సో టీడీపీకి కొంచెం మైనస్ అవుతుందిగా, జనసేన కూడా మైనస్ అవుతుంది కదా అని వీళ్ళు కలుపుకోవట్లేదు.
అవును.
సరే మేము కలుపుకుపోవట్లేదు కదా అని జగన్మోహన్ రెడ్డితోనే చెక్ పెట్టాలని చూస్తుందట బీజేపీ. ఇది నేననేది కాదు, కొంతమంది విశ్లేషకులు అన్న అభిప్రాయం.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయించారని అంటే అంత ఒక మాజీ ముఖ్యమంత్రి, తర్వాత జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, బాగా నేషనల్ లీడరు, ప్రధాన ప్రతిపక్ష నేత ఆ రాష్ట్రంలో, ఎంత నేము ఫేమ్ ఉన్న Chandrababu నాయుడు గారిని అలా అర్ధరాత్రి అర్ధాంతరంగా ఏవి విట్నెస్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారండి?
కరెక్ట్.
సో దానికి నా కొంతమంది మీడియా మిత్రులు చెప్పిన విశ్లేషణ ఏంటంటే ఖచ్చితంగా దీనికి వీని వెనక సెంట్రల్ ఉంది, బీజేపీ హస్తం ఉంది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అంత డేరింగ్గా ఆయన అరెస్ట్ చేయించరు, ఈయన వెనక ఏదో బలమైన శక్తే ఉంది, లేకపోతే అలా చేయరు కదా.
అవును. చేయరు. అవును.
మరి అది కూడా ఎట్లాగా
అది కూడా అధికార ప్రూఫ్స్ ఏం లేకుండా.
లేకుండా ఎవరైనా ఇన్వెస్టిగేట్ చేసి ప్రూఫ్స్ అని గ్యాదర్ చేసి అప్పుడు కదా అరెస్ట్ చేయాలి.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ.
అదేం లేకుండా అది కూడా టైం ఎలాంటి టైము, ఎర్లీ అవర్స్ 3 o'clock ఎందుకు అరెస్ట్ చేశారంట.
అవును.
2 o'clock ఎందుకు వెళ్ళి తలుపు కొట్టి 3 o'clock తీసుకుని వెళ్ళారు. సో వీటన్నిటి మీద కూడా యావత్ భారతదేశం అంతా కూడా ఖండించింది.
అవును.
భారతదేశం ఇన్ the sense భారతదేశంలో అన్ని పార్టీల వారు కూడా, ఆఖరికి ఫరూక్ అబ్దుల్లా నుంచి ఇక్కడ కింద కేరళ వరకు, అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరూ ప్రతి రాష్ట్రం సంబంధించిన వాళ్ళు కూడా Chandrababu నాయుడు అలాంటి పని చేయరే, అయినా ఆయన అరెస్ట్ చేయొచ్చు కానీ ఇలాగ అరెస్ట్ కరెక్ట్ కాదని చెప్పి చాలామంది ఖండించారు.
చేసినా కూడా
దీని మీద బీజేపీ వాళ్ళు ఒక్కరు ఖండించలేదు, ఒక్కరు మాట్లాడలేదు. ఆఖరికి పక్కనున్న బీఆర్ఎస్ వాళ్ళు కూడా మాట్లాడారు కొంతమంది మంత్రులు, బట్ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడారు, బీజేపీ మాత్రం మాట్లాడారు.
బీజేపీ మాత్రం మాట్లాడలేదు.
సో అప్పుడు ఖచ్చితంగా డౌట్ వస్తుందిగా.
అవును, వస్తుంది.
సో కావాలనే టీడీపీని తొక్కేయాలి ప్రాంతీయ పార్టీని అనే ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నారని రాధాకృష్ణ గారి యొక్క అభియోగం. అది వాస్తవమేమనిపిస్తుంది ఈ కారణాలన్నిటితో కూడా.
అవును,
అంటే కేవలం జగన్మోహన్ రెడ్డిని వాడుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే టీడీపీని జనసేన తొక్కేస్తే మళ్ళీ గవర్నమెంట్ వస్తే వేల సీట్ల ద్వారా మళ్ళీ వాళ్ళ సెంటర్లో చక్రం తిప్పాలి.
వాస్తవమే.
టీడీపీ వచ్చినా కూడా మద్దతు ఇస్తుంది కదా, మరి ఇలాంటప్పుడు ఎవరైతే ఏంటి న్యాయం వైపు ఉండొచ్చు కదా.
అవును. అవును.
ఎవరు ఏది ఎలా చేస్తున్నారు? ఇప్పుడు వైసీపీ కూడా రాజకీయంగా వాళ్ళ ఇష్టం వాళ్ళది, కానీ ఇట్లా మతపరంగా దేవాలయాలు వచ్చినప్పుడు చాలామంది బాధ అనిపిస్తుంది.
అవును.
సో అలాంటివి కొన్ని కొన్ని వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నాయి.
ఇబ్బంది కలగకుండా.
పైగా అవన్నీ కొద్దిగా డీమెరిటే వైసీపీకి.
అలాగే సామర్లకోటలో కూడా ఏదో ఒక అమ్మవారి గుడి కూడా కొట్టేశారు. చాలా చాలా జరుగుతున్నాయి అన్నమాట. ఇవన్నీ జరిగినప్పుడు కూడా బీజేపీ పట్టించుకోవట్లేదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెనక బీజేపీ ఉండే ఉండి ఉంటుంది.
ఆయన సపోర్ట్తోనే ఇవన్నీ చేయగలిగారని.
ఎస్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా Chandrababu అరెస్ట్ అయిన తర్వాత ఒక మాట అన్నారు. ఏంటి, ఆయన అరెస్ట్ అయిన ఇంచుమించు ఒక 20 రోజులు నెల రోజుల తర్వాత రెస్పాండ్ అయ్యారు. నేను అసలు ఇండియాలోనే లేను ఆయన అరెస్ట్ అయినప్పుడు అని అన్నారు. ఆయన తెలియకుండా అవుతుందా? నెంబర్ 1.
కాని పని.
నెంబర్ 2 ఏంటంటే ఇది నా ఒక్కడిది కాదు, అక్కడ IT raids సంబంధించి కూడా సెంట్రల్ వాళ్ళ హ్యాండ్ ఉంది, సెంట్రల్ వాళ్ళ హ్యాండ్ ఉంది కాబట్టి అరెస్ట్ చేశారు, నా తప్పు ఏం లేదు అన్నాడు. ఈయన తప్పు ఏం లేదు సెంట్రల్ మీద తోసినప్పుడు కూడా అప్పుడు కూడా బీజేపీ వాళ్ళు ఏం ఖండించలేదు కదా. అంటే లేదు, అంటే ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ అయితే ఉంది.
ఏం చేసినా కూడా రెస్పాన్స్ లేదు అటు నుంచి. ఎగ్జాక్ట్లీ.
సో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ద్వారా టీడీపీని అణిచేయాలని బీజేపీ చూసింది, ప్రయత్నం చేసింది.
చేస్తుంది.
కానీ అట్రఫ్లాప్ అయిపోయిందనే ఉద్దేశంలో ఆర్కే గారు వీకెండ్ కామెంట్లో చేశారు.
అవును, మనలో చెప్పారు.
చూద్దాం రేపు వీకెండ్ తర్వాత రేపు మళ్ళీ సండే ఈవినింగ్ దాని మీద విశ్లేషణ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి.
అవును.
అలా విశ్లేషణ కూడా ఇంకేమి కొన్ని అంటే ఆయన చాలా సీనియర్ జర్నలిస్టు, చాలా మంచి ఎక్స్పర్టు, వాళ్ళ పెద్ద స్థాయిలో కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్లు ఇన్పుట్స్ ఆయన దొరుకుతాయి కదా.
అవును.
ఆయన అంత ప్రధాని మోదీ మీద, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద అంత ఓపెన్గా అంత ఘాటుగా స్టేట్మెంట్ ఇచ్చారంటే ఇందులో ఎంతో కొంత నిప్పు లేనిదే పొగరాదంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఎంతో కొంత నిజం లేకపోతే అంత ఆయన ఓపెన్గా చెప్పడు కదా.
చెప్పరు.
ఇంకో రీజన్ కూడా ఉంది. ఇప్పుడు Pawan kalyan గారికి కూడా ఈ విషయం తెలుసు. అందుకే Pawan kalyan గారిని బీజేపీ దువ్వుతున్నా కూడా Pawan kalyan గారు నో అనలేక అలాగని ఎస్ అనలేక తెలంగాణలో జస్ట్ పొత్తు పెట్టుకున్నారు.
చేయకపోతే
కానీ ఎక్కడ క్యాన్వాసింగ్ చేయలే. ఓన్లీ జనసేన పోటీ చేసిన వాటిలో ఒక 3-4 దగ్గర క్యాన్వాసింగ్ ఓకే ఏదో నామకే వస్తే అలాగా ఫార్మాలిటీ పరంగా చేశారు, వచ్చేసారు.
ఫార్మాలిటీ.
బట్ అక్కడ కూడా ఆంధ్రాలో ఏం పొత్తు పెట్టుకోవాలనుకోవట్లే. ఎందుకు అనుకోవట్లేదు? అలాగని వైరం పెంచుకోవట్లే Pawan kalyan గారు.
లేదు,
ఎందుకు? రేపు పొద్దున టీడీపీ జనసేన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెంట్రల్లో బీజేపీ వస్తే అప్పుడు కూడా మళ్ళీ బీజేపీ నుంచి స్పెషల్ స్టేటస్, స్పెషల్ ప్యాకేజీలో ప్రాజెక్టులు తెచ్చుకోవాలంటే కేంద్రంతో కొంత సఖ్యత మెయింటైన్ చేయడం అవసరం.
అందుకే న్యూట్రల్గా ఉన్నారు ఆయన.
న్యూట్రల్గా ఉన్నారు. ఒకవేళ ఎలాగో Chandrababu గారితో ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ ఇద్దరికి సయోధ్య కుదరజానికి ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ తీసుకొచ్చి ప్రాజెక్టులు లేదంటే స్పెషల్ స్టేటస్ గురించి కానీ స్పెషల్ ప్యాకేజ్ గురించి కానీ కొన్ని మాట్లాడనుకుంటాయని Pawan kalyan గారు అన్నారు. అది తెలియక ఇబ్బంది కాకుండా, అది కాకుండా కొంతమంది ఏమంటున్నారు, Pawan kalyan గారు ఏముందిలే ఊరికే వాళ్ళతో కలుస్తున్నాడు, వాళ్ళు వద్దు పో అన్నా కూడా ఈయనే కలుస్తున్నాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు, ఈయనకి అంత ఇమేజ్ లేదని.
ఫ్యూచర్లో ఇబ్బంది కాకుండా. అవును.
అది అసలు విషయం కాదు. రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చినా మీరు అన్నట్టు ఇబ్బంది లేకుండా రాష్ట్రానికి రావాల్సిన నిధులు అన్నీ సమీకరించడం కోసం జస్ట్ న్యూట్రల్గా టీడీపీకి ఎలాగా మిత్రుడుగా ఉన్నాడు కాబట్టి సెంట్రల్లో కూడా మిత్రుడుగా ఉండాలనే కాన్సెప్ట్తో.
అవును, అంతే.
సో ఇవన్నీ పరిణామాలు చూస్తే ఏబిఎన్ ఆర్కే గారు చెప్పిన దాంట్లో వాస్తవం ఉందే అనిపిస్తుంది.
అవును, అలా కావాలని అయినా బ్లేమ్ చేయాలనుకుంటే వేరే వాళ్ళు కూడా ఉన్నారు చెప్పడానికి.
అదే ఉన్నారు చెప్పడానికి
పర్టికులర్గా మెన్షన్ ఎందుకు చేస్తున్నా అంటే ఎంతో కొంత వాస్తవం ఉంది కాబట్టి ఆయన చేస్తున్నారు.
ఉంది కాబట్టి. Yes, exactly.
అవును. Okay, thank you so much.
Thank you.